కవిం పురాణ అనుశాసితార అనోరణీయాంస అనుమస్మరేత్యః సర్వస్య ధాతార అచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ ప్రయాణకాలే మనసా చలేన భక్త్వా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుష ఉపైతి దివ్యం. భగవద్గీతలో ఈ యొక్క భక్తి యోగంలో ఇది రెండు మూడవ శ్లోకాలు రెండు కంబైన్డ్గా చదవడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ కూడా పరమాత్మ గురించి తెలియజేసేటటువంటి శ్లోకాలు. కృష్ణుడు భగవంతుని గురించి చెప్తున్నాడు చూడండి. పరమేశ్వరుడు కవి. పరమేశ్వరుడు కవి. ఎందుకు కవి? ఆయన రాసిన కావ్యం ఏమిటి? వేదం. ఈ విధంగా మేము వేదం గురించి చెప్తుంటే కొంతమంది ఈ క్రిస్టియన్లు ఈ యొక్క వీళ్ళకు కామెంట్ రూపంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే యేసు పరమేశ్వరుడు అని చెప్తున్నారు. నిన్న రెండు మూడు కామెంట్లు వచ్చాయి ఆ విధంగా. చూడండి ఎంత అజ్ఞానపూర్వకంగా ఉన్నారో ఏం కథో. లాస్ట్కు వేదం గురించి చెప్తుంటే ఇక్కడ పరమేశ్వరుని గురించి చెప్తుంటే ఆ పరమేశ్వరుడు మా బైబిల్లో ఉన్న యేసు అని చెప్తున్నారు. ఇంకా ఆలోచన చేయండి ఎక్కడి వరకు వాళ్ళు చొరబడి వస్తున్నారో. కవి, ఆది కవి, వేద రచయిత, క్రాంతదర్శి, పదార్థముల యొక్క అంతర్బాహ్యములను ఎరిగినవాడు, ఒక పదార్థములో లోపల బయట అన్నీ తెలుసుకున్నవాడు, పురాణ పురుషుడు, ఆది లేనివాడు అంటే కారణం లేనివాడు, సంఘటక పదార్థముల కలయికచే ఏర్పడినటువంటి తత్వము కాదు. పరమేశ్వరుడు కొన్ని పదార్థాలు కలయికచే ఏర్పడినవాడు కాదు. వేద విజ్ఞాన మూలమున మానవులకు ధర్మజ్ఞానము కలిగించువాడు. వేదములు చదవడం వల్ల మానవులకు ధర్మజ్ఞానం కలిగించువాడు. సూక్ష్మమైనటువంటి తత్వములకు జీవ ప్రకృతుల కంటే మిక్కిలి సూక్ష్ముడు. చూడండి, పరమేశ్వర తత్వం గురించి కృష్ణుడు చెప్తున్నాడు. పరమేశ్వరుడు జీవుడు ప్రకృతి కంటే సూక్ష్మమైనటువంటి వాడు. బ్రహ్మాండమున గల సమస్త పదార్థములకు ఆధారం, ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని పదార్థాలకు ఆధారం పరమాత్మనే. పరమేశ్వరుని ఆద ఆధారం వల్లనే సూర్యుడు నిలబడి ఉన్నాడు, భూమి నిలబడి ఉంది. ఇవన్నీ భగవంతుని ఆధారం మీద నడుస్తున్నాయి. దీనికి ఆధారం పరమాత్మనే. అతని స్వరూపము, లక్షణము రాగద్వేషాది మలయుక్తమగు సాధారణ మనస్సునకు అన్ మనస్సునకు అందదు. చూడండి, మరి ఇన్ని లక్షణాలు కలిగినటువంటి పరమాత్మ సాధారణమైనటువంటి మానవులకు అందదు. ఎందుకు? సాధారణమైన మానవులలో రాగద్వేషములు ఉంటాయి, అందుకు ఈ పరమేశ్వర తత్వము వారికి అందదు. అజ్ఞానమును అంటక జ్ఞానజ్యోతి అయి వెలుగుచుండును. మరణకాలంలో దేహమును త్యజించునప్పుడు యోగ బలముతో చిత్తము ఏకాగ్రము చేసుకొని ప్రాణమును భ్రూమధ్యమున చేర్చి భక్తితో ఆ పరతత్వమును ధ్యానించువాడు స్మరించువాడు పరమేశ్వరుని పొందును, మోక్ష ఆనందమును అనుభవించును. చూడండి, దేహం వదిలేటప్పుడు ఎవరైతే ఈ యొక్క పరమేశ్వరుని స్మరించుకుంటూ దృష్టిని భూమధ్యమున నిలిపి ప్రాణమును అక్కడికి చేర్చి దేహం వదులుతాడో అటువంటి వాడు మోక్షమును పొందుతాడు అని. మోక్షం పొందేటటువంటి వాడు ఎలా ఉంటాడు, ఎట్లా దేహం వదులుతాడు అనే విషయంగా కూడా ఈ శ్లోకం ద్వారా కృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఓం.